Andhra Pradesh లో రాజకీయాలు హీటెక్కుతున్నాయి. తాజాగా chandrababu నాయుడు గారు కొత్త కొత్త ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత jagan గారిని అడ్డంగా ఇరికించబోయే ప్రయత్నంలో తనకు తాను ప్రజాక్షేత్రంలో అడ్డంగా ప్రజల ముందు ఇరుక్కుపోతున్నాడు, దొరికిపోతున్నాడు అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, ysrcpparty అధినేత. ఆయన్ను కాదన, ఆయన్ను నమ్మలేకనో లేదంటే రీజన్స్ అక్కడ పక్కన ఉంచితే అధికారం మీకు ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న jagan కాదని jagan ను పక్కన పెట్టి ప్రజలు ఇచ్చారా, ఈవీఎంలు ఇచ్చాయా, విజయం అయితే మీ వైపు వచ్చింది కదా, విజయం మీ చేతిలో ఉంది కదా, ముఖ్యమంత్రి స్థాయిలో మీరు కూర్చున్నారు కదా. కానీ ఇప్పుడు గడిచిన ఆరు నెలలుగా అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ చేస్తున్న పనులన్నీ కూడా ప్రజాక్షేత్రంలో ప్రజలు చాలా క్లియర్గా చూస్తున్నారు, చాలా రెండు కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తున్నారని కూడా చెప్పవచ్చు. అధికారంలోకి వచ్చిన chandrababu నాయుడు గారు ముందు చేయాల్సిన పనులేంది? ప్రజల మనసును ఆకట్టుకోవాలి, ప్రజలకిచ్చిన ఎన్నికలకు ముందు ప్రజలకిచ్చిన హామీలను అమలు చేసే కార్యక్రమంలో బిజీగా ఉండాలి. కానీ ఈ గడిచిన ఐదు నెలలుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా టార్గెట్ చేయాలి, ఆయన్ని ఎలా ఇరికించబోయాలి, ఎలా అరెస్ట్ చేయాలి, లేదంటే ఆయన్ను పూర్తిగా ఆయన పార్టీయే లేకుండా మనగడ లేకుండా ముగింపు చేసే కార్యక్రమాలు ఏమేం చేయాలి అనే ఆలోచనలతోనే ఈ కూటమి సర్కార్ డే వన్ నుంచి అడుగులు వేస్తుంది అనడానికి గల వంద రీజన్లు, వెయ్యి రీజన్లు స్పష్టంగా ప్రజాక్షేత్రంలో ప్రజలకు కనబడుతున్న తీరు. అయితే ఇక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించాలి అనే ప్రయత్నం చేస్తున్నారు అంటూ వైసీపీ పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తుంది. ఓవైపున వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్టులను అరెస్ట్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అంటూ కూడా పెద్ద ఎత్తున కేసులు నమోదవుతున్నాయంటూ కూడా లాయర్లు కోర్టులకు పోయే పరిస్థితి. ఒక్కొక్క నెల ఒక్కొక్క కాన్సెప్ట్తో వస్తున్నారా లేదంటే దొరికిన దాన్ని కాన్సెప్ట్గా మలుచుకుంటున్నారా అన్నది ఇక్కడ మనం చూడాలి. ఇక ఈసారి ఏకంగా అదాని అదానీకి అమెరికాలో నోటీసులు వచ్చాయి, కేసు నమోదైంది. ఆయన ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులకు పెద్ద పెద్ద వాళ్లకు లంచాలు ఇచ్చారు. ఈ సోలార్ పవర్ ప్రాజెక్ట్ ప్రాజెక్టుకు సంబంధించిన సెకీతో జరిపిన ఒప్పందాలలో ఈ అదానీ మధ్యలో ఉన్నాడు కాబట్టి అదానీ చాలా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డాడు అంటూ అమెరికాకు సంబంధించిన కోర్టులో అదానీపై కేసు నమోదైంది అనే వార్త వెలుగులోకి వచ్చింది. దీన్ని అటాచ్ చేస్తూ ఏకంగా అదానీతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏపీకి సంబంధించిన విద్యుత్ ఒప్పందాలు చేశాడు కాబట్టి ఆ విద్యుత్ ఒప్పందాల కోసం లంచాలు ఇచ్చారు అంటూ టీడీపీ మీడియా గగ్గోలు పెడుతుంది, అభియోగాలను అడ్డంగా ప్రచారం చేస్తూ పోతుంది. jagan పేరు ప్రస్తావన తెస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా ఈ కేసులో ఇరికించాలి, అరెస్ట్ చేయించాలి, లోపలికి పంపించాలి, విచారణ జరిపించాలి అని ఇలా నానా హంగామా చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడే కూటమికి ఒక పెద్ద చిక్కు ఏర్పడింది. అదాని, ఈ అదాని అనే వ్యక్తి ఎవరు? కేంద్ర సర్కార్ ఎన్డీఏలో భాగం భాగస్వామి అయిన దేశ ప్రధాని నరేంద్ర మోదీ లాంటి వ్యక్తికి చాలా సన్నిహితుడు, చాలా దగ్గర వ్యక్తి అదాని అని చెప్పవచ్చు. మరి ఇప్పుడు అలాంటి దగ్గర వ్యక్తి, అలాంటి గొప్ప వ్యక్తి ఇప్పుడు ఇరుకున పడ్డాడు. మొదట అదాని అమెరికా కేసు విచారణ గురించి పెద్దగా మనం పోవాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళు ఏం చేసినా, వాళ్ళు అరెస్ట్ చేసినా, ఇంకోటి చేసినా ఇక్కడ అదానిది ఏదో తప్పు ఉంది అనేది ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. అదాని తప్పు చేశాడు అని కానీ, అదాని దొంగ అని కానీ, అదాని తప్పు చేశాడంటే దాని ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఏకంగా ఎన్డీఏ సర్కారే తప్పు చేసినట్టు. ఎన్డీఏ సర్కార్ అంటే అందులో భాగంగా ఉన్న కూటమి సర్కార్ కూడా వాళ్ళ మనిషే కాబట్టి ఇప్పుడు వాళ్ళ మనిషి అమెరికాలో కేసు పెట్టిన అదానిగా మంచోడట, కానీ అదాని లంచాలు ఇచ్చిన jagan మాత్రం చెడ్డోడట. అసలు లంచాలు ఇచ్చాడా లేదా అన్నది సెకండరీ, తీసుకున్నాడా లేదా అనేది విచారణ చేయాలి, జరుగుతుంది. కానీ ఇక్కడ వీళ్ళు చెప్తున్నదైతే jagan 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 అంటే తుమ్మినా దగ్గినా చివరికి ఏది జరిగినా అది అల్టిమేట్గా జగన్దే తప్పు, జగన్దే తప్పు. మరి ఇప్పుడు ప్రజాక్షేత్రంలో ప్రజలు కొన్ని మాటలు అంటున్నారు. మరి jagan ఏ ఆధారం మీ కంటి ముందు కనబడకపోయినా, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా స్కామ్ చేశాడని ప్రూఫ్స్ మీ పేపర్లు ఏది పెట్టి ప్రజెంటేషన్ కూడా ఇచ్చే పరిస్థితుల్లో మీరు లేనప్పుడు ఎలా ఆయనపై అబండాలు వేస్తున్నారు? పోనీ పోనీ chandrababu నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా స్కిల్ స్కామ్ చేశాడు అని jagan ఆరోపణ చేయలేదు, ఆధారాలు బయటపెట్టాడు. అడ్డంగా సాక్ష్యాధారాలతో అసెంబ్లీలో ముఖ్యమంత్రి హోదాలో జరిగిన ఒక పెద్ద డ్రామాను ఆయన అసెంబ్లీ సాక్షిగా jagan వివరించాడు. నలభై నిమిషాల పాటు వీడియోలు ఇప్పటికి కూడా మనకు అవైలబుల్గానే ఉన్నాయి. ఏ రకంగా chandrababu షెల్ కంపెనీల మళ్లించాడు, మూడు వందల డెబ్బై కోట్లు ఏ రకంగా వాళ్ళు స్కామ్ చేశారు, స్కిల్ స్కాముల్లో ఏ రకంగా వాళ్ళు ఒప్పందాలు చేసుకున్నారు, ఏ రకంగా ఒప్పందాలు అమలు చేసుకున్నారు, ఇవన్నీ కూడా చాలా క్లుప్తంగా చాలా డాటా ఇచ్చారు. పోనీ jagan ఇచ్చిన డాటా అంతా ఉత్తదే ఫేక్ అయితేనేమో Andhra Pradesh సిట్ ఉంది, కేంద్ర దర్యాప్తు సంస్థలు వచ్చాయి, సిఐడి లాంటి, ఈడీ లాంటి దర్యాప్తు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు వచ్చాయి. చివరికి ఈడీ కూడా తేల్చేసింది ఏందయ్యా అంటే నూట యాభై కోట్లు ఇప్పుడు వాళ్ళు రికవరీ చేశారు డబ్బు కూడా. అంటే ఇక్కడ జరిగింది అవినీతి అనేది క్లియర్ కట్గా తేలింది. మరి ఇది మాత్రం అవినీతి కాదా? మరి ఇది మాత్రం నిజాయితీ నిజాయితీ నిర్మోహమాటంగా చేశానని ఒప్పుకుంటావు? కానీ ఇది మాత్రం పక్కన పెట్టి ఎలాంటి ఆధారాలు లేకుండా పదిహేడు వందల కోట్లు అదాని ఇచ్చాడు, jagan తీసుకున్నాడు. విద్యుత్ ప్రాజెక్టులకు సంబంధించి ముడుపుల వ్యవహారంలో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్కు అదాని ఏకంగా భారీ ఎత్తున పదిహేడు వందల కోట్లు లంచం ఇచ్చాడు. ఆ లంచం jagan తీసుకున్నాడు కాబట్టి jagan విచారించాలి, jagan లోపటేయాలి. అదాని సంగతి దేవుడెరుగు. ఎందుకంటే అదానిని విమర్శించినా, అదానిని ఏమైనా తిట్టినా అది కేంద్ర పెద్దలకు ఇబ్బందికరమైన అంశం. ఆ కేంద్ర పార్టీతో జతగట్టి ఉన్న ఈ కూటమికి కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి, పొజిషన్స్ వస్తాయి. కాబట్టి చాలా చాకచక్యంగా, చాలా తెలివిగా, చాలా ప్లాన్డ్గా కేవలం jagan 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 అంటూ జగన్నే ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తూ జగన్ను తిడుతున్నారు తప్ప వాస్తవం ఏంటి, అక్కడ జరిగింది ఏంటి, అసలు విద్యుత్ ప్రాజెక్టులు ఏంటి అని చూస్తే ఇక్కడ ఇది ఇంకో డిఫరెంట్ యాంగిల్ ఇక్కడ కనబడుతుంది. అసలు విద్యుత్ అనేది ఏంటి? Solar energy corporation of India అనేది సెకి అంటారు దీన్ని. ఇది భారత ప్రభుత్వ ఇంధన ప్రభు మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలో ఈ అదానీ అనే వ్యక్తి సెకీకి సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ డిస్ట్రిబ్యూషన్లో భాగంగా తాను ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఆ ఒప్పందాలో భాగంగా ఈ సెకీ దగ్గరికి ఎవరైనా వచ్చి కొనాలంటే మార్కెటింగ్ కూడా అదానీ చేశాడట. అందులో మూలంగా కొనడానికి అదానీ పోయి jagan గారు మీరు Andhra Pradesh రాష్ట్రానికి సెకీతో ఒప్పందం చేసుకుంటే మీకు పదిహేడు వందల కోట్లు ఇస్తానని తాను ఇచ్చాడు అన్నది టీడీపీ ప్రత్యేకంగా టీడీపీ ఎల్లో మీడియా చేస్తున్న ఒక తప్పుడు సాంకేతిక ఒక పిచ్చి ఆరోపణ. వాస్తవానికి యూనిట్కు రెండు రూపాయల నలభై ఒక నలభై తొమ్మిది పైసలకి తాను తన రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదన పంపించారు. అయితే ముందుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందే లేదు అనేటట్టుగా వార్తలు కూడా వస్తున్నాయి. అవాస్తవాలు ప్రచురిస్తున్నారు. వాస్తవం ఏంటంటే రైతుల సంక్షేమాన్ని కాంక్షిస్తూ నిరాటకంగా ఉచిత విద్యుత్కు గత సర్కార్ చారిత్రాత్మక ఒప్పందం తీసుకుంది. ఒక హిస్టారికల్ మూమెంట్ అది. సౌర విద్యుత్ అత్యంత చౌకగా సరఫరా చేస్తామని కేంద్ర సంస్థ సెకి ఆ రోజున ఏకంగా రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. వాళ్ళంతటా వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అధికారంలో ఉన్నప్పుడు ఈ సెకి అనే సంస్థ కేంద్ర సంస్థ కేంద్రంలో భాగంగా ఉన్న సంస్థ జగన్మోహన్ రెడ్డి గారికి ysrcpparty అధినేత ఆయా రాష్ట్ర ప్రభుత్వం Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. మేము చాలా తక్కువకు విద్యుత్ అత్యంత తక్కువకు విద్యుత్ సరఫరా చేస్తామండి, మా దగ్గర మీరు తీసుకోండి, మీకు చౌకగా విద్యుత్ ఇస్తాము అని రాష్ట్రానికి సెకీ లేఖ రాసింది. తనంతట తానుగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థకు రెండు వేల ఇరవై ఒకటిలో ప్రతిపాదన పంపితే వాళ్ళు ఈ రకంగా రియాక్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ వీళ్ళ దుష్ప్రచారం మాత్రం చాలా భిన్నంగా చాలా దారుణంగా కనబడుతుంది. ప్రత్యేకంగా పరిగణిస్తూ ఆంధ్ర అంతర్రాష్ట్ర పరిసర ఛార్జీల నుంచి మినహాయింపు కూడా కల్పించింది ఏపీకి. ఉచిత విద్యుత్పై గత సర్కార్ దూరదృష్టిని ప్రశంసిస్తూ ఏకంగా కేంద్ర సంస్థలు సైతం ప్రశంసించాయి. ఏటా మూడు వేల ఏడు వందల యాభై కోట్లు ఇరవై ఐదేళ్లలో లక్షా కోట్ల విద్యుత్ భారాన్ని తగ్గించే ఒక పెద్ద హిస్టారికల్ ఒప్పందం ఇది. ఇంత తక్కువ ధరకు గతంలో ఎన్నడూ ఏ ముఖ్యమంత్రి హయాంలో కూడా డీస్కామ్లు కుదుర్చుకోలేదు. అలాంటి చారిత్మక ఘట్టాన్ని ప్రశంసించాల్సింది పోయి నిందలా? అది ఓ రాష్ట్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం మధ్య జరిగిన ఒప్పందం, ఇది ఇద్దరు మనుషుల మధ్య కాదు. కేంద్ర సంస్థలు ఎక్కడైనా రాష్ట్రానికి లంచాలు ఇస్తాయా? ఇందులో మూడో వ్యక్తి ప్రమేయం ఏమైనా ఉంటుందా? లంచాలకు తావెక్కడా? అమెరికా సంస్థ అదానీపై ఆరోపణలు చేస్తే జగన్పై విషం చిమ్మడం ఎంతవరకు ధర్మం? chandrababu ఐదు పాయింట్ తొంభై పైసలకు కొంటే కరెక్ట్, అది మంచి పరిణామం. కానీ jagan మాత్రం రెండు పాయింట్ నలభై తొమ్మిది పైసలకు అంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు తీసుకుంటే మాత్రం తప్పంటున్న ఎల్లో మీడియా వ్యక్తులను సమర్థించాల్సిన అవసరం, బాధ్యత ఏ రకంగా ఉంది? గుజరాత్ టెండర్లలో యూనిట్ కేవలం ఒకటి పాయింట్ తొంభై తొమ్మిదికే అంటూ ఒక ఈనాడు వితండవాదం చేస్తుంది వితండవాదం చేస్తుంది. అంతరాష్ట్ర సరఫరా ఛార్జీలను కలిపితే యూనిట్ కొనుగోలు ఖర్చు ఏకంగా నాలుగు రూపాయలు అవుతుంది. ఈ విషయం ఎందుకు ఎల్లో మీడియా చెప్పడం లేదు? యూనిట్ ఖర్చు ఏటా క్రమక్రమంగా తగ్గుతూ పోతుందంటూ మరో పసలేని వాదన విసురుతున్నారు. అదే నిజమైతే రెండు వేల ఇరవైలో ఒకటి పాయింట్ తొంభై తొమ్మిది ఉన్న ఖర్చులు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఒకటి పాయింట్ యాభై పైసలకు దిగి రావాలి కదా, మరి అలా ఎందుకు రావడం లేదు? సెకీతో గత ప్రభుత్వం అంతకంటే తక్కువకే రెండు పాయింట్ నలభై తొమ్మిదికే కుదుర్చుకుంది కదా, మరి తెలుగుదేశం పార్టీ హయాంలో మార్కెట్ కంటే రెట్టింపు రేట్లు పీపీఏలతో రాష్ట్రంపై ఎందుకు పెనుభారం మోపారు? chandrababu సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తే కదా, మరి ఈ అనుభవం అంతా ఇక్కడ రంగరించి గొప్ప స్థాయిలో ఇవన్నీ నిర్ణయాలు ఎందుకు తీసుకోలేకపోయాడు? అంటే chandrababu ఏది చేసినా అది చాలా గొప్పది. chandrababu తరపునో chandrababu మద్దతుదారులు, chandrababu కు సంబంధించిన వ్యక్తులు ఎవడు ఏది చేసినా అది కేంద్రమా రాష్ట్రమా అని పక్కన పెడితే వాళ్ళు మేలు. ఇక్కడ కూడా అదానీని పల్లెత్తి మాటనని ఈ టీడీపీ ఎల్లో మీడియా chandrababu నాయుడు గారు మాత్రం అదానీ లంచాలు ఇచ్చిన వ్యక్తి jagan అని మాత్రం ఇక్కడ jagan ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. అసలు లంచాలే ఇవ్వలేదురా మొగడా, రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి జరిగిన ఒప్పందాలలో మధ్యవర్తిగా ఆయన సెకీతో ఒప్పందం చేసుకున్నాడు కాబట్టి ఆ సెకీలో భాగంగా తాను మధ్యలో ఉంటే తాను ఈయనకు ఏకంగా పదిహేడు వందల కోట్లు ఇచ్చాడు అంటూ వీళ్ళు చేస్తున్న ఆరోపణల వెనుక నిజం ఎంత మాత్రం ఉంది? దీనికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా? నిజంగా ఆధారాలు ఉంటే అసెంబ్లీలో తీర్మానం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిపై విచారణ జరిపి ఆధారాలు ప్రజల ముందు పెట్టి ఆయన jagan అరెస్ట్ చేసినా తప్పులేదు. కానీ ఇవేవి కూడా లేకుండా పిచ్చిగా వితండవాదం చేసుకుంటూ పోతాము. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు కల్తీ అయిందని ఏ మాదిరిగా అయితే ఒక లేని అభయండాలను సృష్టించారో, వచ్చిన లారీలు అక్కడ కథ ఆ సినారియో మొత్తం మనకు తెలిసింది. ఆ సినారియోలో ఏ రకంగానైతే మోసం జరిగిందో అంతకన్నా పది రెట్లు మోసంతోనే ఈరోజు ఇక్కడ ఈ వార్త కనబడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఒకటైతే క్లియర్ కట్గా కనబడుతుంది, రాబోయే రోజుల్లో ఏది ఎక్కడ ఏది జరిగినా jagan అటాక్ చేస్తారు. jagan ను ఒక రకంగా chandrababu కున్న అడ్వాంటేజ్ ఏంటంటే డిప్యూటీ సీఎంగా pawankalyan తిడతాడు jagan ను, ఏకంగా సొంత చెల్లెలు షర్మిల కూడా వీళ్ళ బాటలోనే ఆమె నడుస్తున్నారు. అంటే ఇంతమంది ఏకమై ఒక వ్యక్తిని తిడుతున్నప్పుడు నిజంగా సమాజంపై ఖచ్చితంగా ఆ ప్రభావం పడుతుంది. సమాజంలో చాలామంది jagan దే తప్పు అనుకునే స్థాయిలో ఇంతమంది మాట్లాడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు స్లిప్ అయ్యే ఛాన్సెస్ కనబడుతున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా వాస్తవం తెలుసుకోవాలన్నా, వాస్తవం గ్రహించుకోగలగాలన్నా నిజంగా దానికి ఒక శక్తి ఉండాలి, ఆ ప్రాక్టికల్ అనాలిసిస్ చేసే మైండ్ సెట్ కూడా ఉండాలి. నార్మల్గా జనాలు వీళ్ళు చెప్పేవి నమ్ముకుంటూ పోతే మాత్రం చాలా నష్టమే రాష్ట్రానికి రాబోయే కాలంలో జరుగుతుంది.